హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Curd rice, అదే పెరుగన్నము. నైట్ అన్నం చాలా మిగిలింది, దాన్ని ఏం చేయాలా అని చెప్పేసి ఇలా హెల్దీ ఉంటుందని చెప్పేసి Curd rice చేస్తున్నాను. చాలా బాగుంది. నేను ఎలా ఉంటుందో తినలేమనుకున్నాను, కాకపోతే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా పొద్దు పొద్దున్నే Curd rice తినడం అని చెప్పేసి ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే మిగిలిన అన్నంలోకి ఒక 2 ప్యాకెట్ల వరకు పెరుగు వేసుకున్నాను. మీరు క్వాంటిటీని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఆ పెరుగులోకే ఒక స్పూన్ వరకే ఉప్పు వేసుకున్నాను. ఉప్పు టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అందులోకే జీడిపప్పు కూడా వేసుకున్నాను. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఆ పోపును అనేదంతా అన్నంలోకి వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇందులోకి కావాలంటే దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు అని చెప్పారు, కాకపోతే నాకు అలా వేయలేదు, జస్ట్ సింపుల్గానే చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా జాజ్ కూడా చాలా ఇష్టంగా తిన్నాడు.
అండ్ నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే కామెంట్ చేయండి.